కూడా వారు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో నాకున్నటువంటి సమాచారం ఏంటంటే ఈ అపోలో టైర్స్ మీరే తీసుకొచ్చారని, హీరో మోటార్స్, ఇసుజు, తర్వాత ఫ్యాక్స్కాన్, సెల్కాన్ ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చారని చెప్పేసి కూడా చెబుతున్న పరిస్థితి.
కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో వచ్చింది.
ఏంటి మీరు చెప్పుకోలేకపోయినారా, లేకపోతే ఆ ప్రచారం చేసుకోలేక వదిలేస్తారా?
హీరో మోటార్స్ కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో వచ్చింది.
ఓన్లీ ఓన్లీ కియా కియా వరకే ఆగిపోయినటువంటి పరిస్థితి ఉందా
నాకు ఎస్ఈజెడ్ లో నాకు చాలా అనుభవం ఉంది, నాకు తెలుసు. ఇసుజు వచ్చింది కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో, హీరో కంపెనీ వచ్చింది కూడా ఎస్ఈజెడ్ లో కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో, కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలోనే.
సార్? ఇసుజు వచ్చింది సార్, ఇసుజు వచ్చింది రెండు వేల పదహారులో. నేను మీకు మీ మీ ఏరియానే కాబట్టి బహుశా మీకు ఐడియా ఉంటుందనే ఉద్దేశంతోనే ఆ ఆ కంపెనీ పేర్లు చెప్పాను నేను.
సార్ దాని దాని అనుమతి తెచ్చింది ఎవరు సార్?
చాలా
ఇసుజుకి
ఇసుజు వచ్చింది రెండు వేల
చాలాసేపు
అనుమతి తెచ్చింది ఎవరు సార్?
పదహారులో వచ్చింది.
మాట్లాడారు కదా, మాట్లాడే అవకాశం ఉందా?
ఒక్క నిమిషం సార్. హీరో మోటార్స్ వచ్చింది పదహారు వందల కోట్లతో రెండు వేల పద్నాలుగులో వచ్చింది. ఏ ఏ సమ్మిట్లో వచ్చింది కూడా నేను మీకు వివరాలు పంపిస్తాను. యా ఒక్క నిమిషం సయ్యద్ రఫీ గారు మాట్లాడండి.
ప్లీజ్ ప్లీజ్ పంపించండి ప్లీజ్.
నమస్కారం అండి అందరికీ. ఇప్పుడు ఎన్ని రోజులైనా సరే అబద్ధాలు చెప్పచ్చు, కానీ నిజం మాత్రం నిలకడగా తెలుస్తుంది. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు దాటిపోయింది. ఈ పదహారు నెలల్లో మేమేం చేశామో ప్రజలు చూస్తాం. ఇప్పటికే మేము తొమ్మిది లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులని ఆకర్షించాం, ఎంఓయూలు చేసుకున్నాం. అవి గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి ల్యాండ్ కూడా కేటాయించాం. టీసీఎస్ లాంటి దానికైతే ఒక ఎకరం ఒక రూపాయికి ఇచ్చాం. మిగతా వాటికి ఎకరం కోటి రూపాయలకి ఇచ్చినవి ఉన్నాయి, రెండు కోట్లకి ఇచ్చినవి ఉన్నాయి, నాలుగు కోట్లు ఇచ్చినవి కూడా ఉన్నాయి. అవన్నీ కూడా పనులు ప్రారంభించి ఉద్యోగ కల్పన చేస్తూ ఉంది. ఇంకొక సంవత్సరం ఆగితే తెలిసిపోతుంది కదా. నెంబర్ వన్, ఇవాళ విశాఖపట్నంలో జరుగుతున్నది సమ్మిట్. ఈ సమ్మిట్లో పాల్గొనటం కోసం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మంత్రి నారాయణ గారు చాలా దేశాలు తిరిగి ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఈరోజు వాళ్ళందరికీ రాత్రి డిన్నర్ ఇస్తా ఉన్నారు. గతంలో ఈ ప్రభుత్వం పదహారు నెలల్లో తెచ్చిన తొమ్మిది లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు కేంద్ర ప్రభుత్వ పెట్టుబడులు కూడా ఉన్నాయి. పెట్రోకెమికల్ లిమిటెడ్స్ కానీ, గ్రీన్ ఎనర్జీ కానీ, ఇవన్నీ చాలా ఉన్నాయి. ప్రధానమంత్రి కూడా విశాఖపట్నం వచ్చి ఓపెన్ చేయటం జరిగింది, వాటిని ప్రారంభించడం జరిగింది. ఓర్వకల్లో కానీ, అలా శ్రీ సిటీలో కానీ, ప్రతి జిల్లాలో ఆ జిల్లాకు ఉన్నటువంటి అక్కడ ఉండేటువంటి వనరుల ఆధారంగా పరిశ్రమల ఏర్పాటు కోసం మా ప్రభుత్వం విశేష కృషి చేసింది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు పదిహేడులో పెట్టారు.
ఈ ఇన్వెస్ట్ సదస్సు. దాని ఫలితాలు కూడా వచ్చినాయి. వచ్చిన తర్వాత రాజకీయ కారణాలతో మేము ఇప్పుడు ఎన్డీఏ నుండి విడిపోవాల్సి వచ్చింది. రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నప్పుడు కూడా కొన్ని కంపెనీల్ని మేము అట్రాక్ట్ చేసాం. అందులో భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా అప్పుడే అశోక్ గజపతిరాజు కేంద్ర మంత్రిగా ఉండి ఐదు వేల ఐదు వందల ఎకరాల్ని సమీకరించి భోగాపురం ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఎందుకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు? అది ఉంటే తప్పితే విదేశాల నుంచి ప్రతినిధులు రావటానికి అవకాశం ఉండదు. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉంది? హైదరాబాద్లో. మనకి ఆంధ్రాలో ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నాడు, మీరు కావాలంటే చూడండి, నలభై కిలోమీటర్లో విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ ఉంటే విజయనగరానికి ఎయిర్పోర్ట్ ఎందుకు అని చెప్పి మాట్లాడాడు ఆ రోజు. వీడియోలు కూడా వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. మళ్ళీ మొన్న ఏమంటాడు, నా హయాంలోనే భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చిందని చెప్పి మళ్ళీ చెప్తున్నాడు. ఆ రోజున ఆదానితో డేటా సెంటర్ని ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారు హయాం పద్దెనిమిదిలో. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ఇచ్చినటువంటి భూముల్ని కుదించి క్యాన్సిల్ చేశారు. ఆదాని వెళ్ళిపోయాడు. టెంపుల్ టవర్ అనేది ఒక కంపెనీ, అది కూడా వెళ్ళిపోయింది. లూలు మాల్ అది కూడా వెళ్ళిపోయింది. చివరికి మన ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగినటువంటి అమర్ రాజా కంపెనీ కూడా ఎక్స్టెన్షన్, ఇప్పుడు వాళ్ళంతా ఈవీ వెహికల్స్, అది ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో నేను ఎక్స్టెన్షన్ చేస్తానని చెప్తే ఆయనకి ఏది సిమెంట్ ఫ్యాక్టరీకి పొల్యూషన్ లేదంట, భారతీయ సిమెంట్కి, అమర్ రాజాకి పొల్యూషన్ ఉందని చెప్పి నోటీసులు ఇచ్చారు. ఈ హెరాస్మెంట్ చూసి ఆయన రేవంత్ రెడ్డి పిలిస్తే తెలంగాణకి వెళ్ళిపోతే వెళ్ళిపోతే వెళ్ళిపోండి, మాకేం నష్టం లేదని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి ఆ రోజు చూసాం. జాకీ పరిశ్రమ వస్తే అక్కడ ఎమ్మెల్యే ఏ రకంగా ఆ ఓనర్స్ని ఏడిపించాడో, వాటా కావాలని ఎలా అడిగాడో మనం చూసాం. లీలాండ్ వెనక్కి వెళ్ళిపోయింది. అనేక కంపెనీలు జగన్మోహన్ రెడ్డి హయాంలో వెనక్కి వెళ్ళిపోయి ఇక ఎన్నికల దగ్గర అవుతున్నటువంటి పరిస్థితుల్లో మనం కూడా ఏదో తూతూ మంత్రం చేయాలని చెప్పి ఇందాక కృష్ణకాంత్ గారు చెప్పింది నిజం. ఫోటోలతో పాటు ఐప్యాక్ కంపెనీ వాళ్ళని సూట్లు తొడిగించి విశాఖపట్నంలో అటు ఇటు తిరుగుతున్న వాళ్ళని సూట్లు తొడిగించి కూర్చోపెట్టి కొంతమంది వచ్చారు, ఫిఫ్టీ పర్సెంట్ సూట్లు తొడిగించి కూర్చోపెట్టారు. చివరికి ఆ అంబానీ కూడా భోజనం కోసం ఎంపర్లాడవలసినటువంటి పరిస్థితి మనం చూసాం ఫోటోలతో పాటు. అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులు ఆ రోజు నిర్వహించారు. ఎందుకు ఎలక్షన్ల ముందు మళ్ళీ భోగాపురానికి వంగలేక కొబ్బరికాయ కొట్టడం, ఈ సమ్మిట్లు పెట్టడం చేశాడు ఆయన. ఎలా వస్తారు, ఎందుకు వస్తారు? రోడ్లు ఉన్నాయా నీ హయాంలో? నీ హయాంలో పదిహేను రూపాయలు పదహారు రూపాయలు యూనిట్ కరెంట్ డొమెస్టిక్కే నువ్వు నువ్వు కొంటా ఉంటే కరెంట్ ఉత్పత్తి ఒక్క ఒక మెగావాట్ ఉత్పత్తి చేయలేకపోయావు నీ హయాంలో. ఒక్క వాటర్ ప్రాజెక్ట్ కట్టలేకపోయావు, ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకపోయావు. రోడ్లు చూసి జనం బెంబేలెత్తి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ రోడ్లలో టూ వీలర్స్ వాళ్ళు పడిపోయి అసలు బస్సుల చక్రాలైతే ఊడిపోయి పొలాల్లోకి వెళ్ళిపోయినటువంటి బొమ్మల్ని మనం చూసాం ఆ రోజున. అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక మొత్తం కుదేలైపోయి మొత్తం అసలు దారుణంగా ఉంటే ఏ కంపెనీ వస్తుంది? మేము రావటంతోనే చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి కాన్సన్ట్రేషన్ ఆంధ్రప్రదేశ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, రోడ్లు, వాటరు, కరెంటు, ట్రాన్స్పోర్టు ఈ ఉంటేనే పరిశ్రమలు వస్తాయని ఆయన గుర్తించాడు. అలాగే ఎయిర్పోర్ట్స్, అలాగే హోటల్స్ హోటల్స్ ఇవాళ సెకండ్ Phase.
ఓకే సార్, okay.
ఇప్పుడు ఇవాళ మేము అనుకుంటున్నాం పది లక్షల పైనే ఇన్వెస్టర్స్ ఎంఓయూలు చేసుకుంటారు. నేను చెప్తున్నాను రాజుగారు, మీరు చూడండి, ఇవాళ మనం ఏం మాట్లాడుకుంటున్నాం? పెట్టుబడుల ఆకర్షణ గురించి మాట్లాడుకుంటున్నాం. పెట్టుబడుల ఇక రేపు పెట్టుబడుల ఆకర్షణ గురించి మాట్లాడుకునే పరిస్థితి ఉండదు. ప్రారంభోత్సవాల శంకుస్థాపనాలు, ప్రారంభోత్సవాల గురించి చర్చించుకుంటాం మనం.
అది ఎస్,
ఇక ఇక రానున్న నెక్స్ట్ నెక్స్ట్ మంత్ నుంచి
అవునవును, ఇప్పుడు కావాల్సింది అదే. ఇప్పుడు పెట్టుబడులు, తర్వాత వచ్చేసి ఆకర్షణ, తర్వాత వచ్చేసి ఎంఓయూలు, సంతకాలు, పేపర్లు కాదు కావాల్సింది. కన్వర్షన్ రేట్ ఎంత ఉంది అంటే ఉత్పాదక రంగంలోకి వాటిని వాస్తవ అమలుకి ఎంత స్థాయిలోకి తీసుకొచ్చాం అనేది చాలా ఇంపార్టెంట్.
అదే చెప్తాను చెప్తాను చూడండి.
ఆ దిశగా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితి.
ఇక ఇక ఇవాళ ఇవాళ
వస్తాను సార్, ఎస్ వస్తా. రఫీ గారు, రఫీ గారు మళ్ళీ ఇస్తా, సెకండ్ ఛాన్స్లోకి వస్తాను, వస్తాను వస్తాను.
నేను నేను చాలా ముఖ్యమైన విషయం చాలా సార్, ఇందాక వాళ్ళందరూ మాట్లాడారు వాళ్ళందరూ మాట్లాడారు నేను చాలా ఓపికగా కూర్చున్నా.
ఇది ఇది మాట్లాడుకుంటూ పోతుంటే అంటే చర్చ జరగట్లేదు, మన ఒపీనియన్స్ తీసుకున్నాం, చర్చ జరగాల. ఒక్క నిమిషం. ఎస్
తొమ్మిది గంటలకి ఈరోజు లోక లోకేష్ గారు, ఇది వినండి సార్ ఒక మాట, లోకేష్ గారు ఈరోజు తొమ్మిది గంటలకి పరిశ్రమలకు సంబంధించి సంచలనమైనటువంటి ప్రకటన చేయబోతా ఉన్నారు.
ఇస్తున్నాను సార్, మీకు టైం ఇచ్చా, వాళ్ళకి ఎంత ఇచ్చాను మీకు అంతే ఇచ్చాను సార్.
మీ టీవీలో కూడా వస్తుంది చూడండి. ఇక భవిష్యత్తులో జరిగేది శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలే. అప్పుడు మీరు ఏమైనా అనండి, అది సంపద సృష్టి అంటారా, ఉద్యోగ కల్పన అంటారా, లేదా రాష్ట్రం అభివృద్ధి అంటారా, మనం చూద్దాం.
ఓకే ఓకే
ఉంది కదా మూడు, మేము చేయకపోతే ప్రజలు మమ్మల్ని ఎందుకు ఆదరిస్తారు?
సరే సరే చూద్దాం అది.
ఖచ్చితంగా పోర్టు దగ్గర నుంచి రాష్ట్ర నైసర్గిక పరిస్థితుల దృష్ట్యా మీ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
అంతే అంతే సార్, అంతే. ఓకే
కేంద్రం రాష్ట్రం కలిసి ఇప్పుడు గూగుల్ వస్తే ఏమవుతుంది, రెండు వందల ఉద్యోగాలు వస్తే పర్యావరణం దెబ్బతింటది, నీళ్లు దొరకవని చెప్పి మాట్లాడిన వాళ్ళే మేమే తెచ్చామని మాట్లాడుతా ఉన్నారు.
ఓకే ఓకే వస్తారు సార్. అవన్నీ మాట్లాడుకున్నాయి, అవన్నీ మన గతంలో మాట్లాడుకున్నవే. ఇప్పుడు సదస్సు గురించి మాట్లాడదాం. ఒక్క నిమిషం అజయ్ కుమార్ గారు, ఇంకో నలభై ఆరు నిమిషాలు ఉంది. మరి ఆ బిగ్ డిబేట్ కోసం, సారీ ఆ బిగ్ అనౌన్స్మెంట్ కోసం మీరు కూడా అలర్ట్గా ఉండండి. మరి ఏమొస్తుంది ఏంటి అనేది. యా వస్తాను, మళ్ళీ వస్తాను సార్ ఒకసారి. మస్తాన్ రావు గారు, ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఏమన్నారు మన సయ్యద్ రఫీ గారు, రోడ్లు లేవు, అసలు కనీసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేరు, ఎవరు వస్తారని చెబుతూనే రెండు వేల ఇరవై మూడులో ఇందాక మీరు చెప్పినటువంటి ఆ మూడు వందల డెబ్బై ఎనిమిది ఎంఓయూలు పదమూడు లక్షల నలభై రెండు వేల కోట్ల.